నమస్కారం, welcome to J P News. Shri Chaitanya విద్యా సంస్థల చైర్పర్సన్ డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయి జన్మదినం సందర్భంగా రెండు వేల ఇరవై ఐదు నవంబర్ ఆరున నెల్లూరు జిల్లా ధనలక్ష్మీపురం రెసిడెన్షియల్ బ్రాంచ్లో బ్రాంచ్ ప్రిన్సిపల్ ఆర్ఐ కామిశెట్టి వినయ్ కుమార్ ఆధ్వర్యంలో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ నిర్వహించారు. ఈ క్యాంప్ను శ్రీ చైతన్య ఎడ్యుకేషనల్ ట్రస్ట్ మరియు నోవా బ్లడ్ బ్యాంక్ సంయుక్తంగా నిర్వహించింది. ముఖ్య అతిథిగా డాక్టర్ పోకల రవి, విశిష్ట అతిథులుగా జిల్లా ఏజీఎం నర్రా శ్రీకాంత్, మరో ఏజీఎం కె కొండారెడ్డి, జిల్లా శ్రీ చైతన్య కళాశాలల ఏజీఎం శ్రీరాములు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ముందుగా ఏజీఎం నర్రా శ్రీకాంత్ డాక్టర్ ఝాన్సీ లక్ష్మీబాయికు హృదయపూర్వక జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. మెగా బ్లడ్ డొనేషన్ క్యాంపుకు వచ్చే ప్రతి ఒక్కరికి స్వాగతం పలికారు. స్వచ్ఛందంగా బ్లడ్ డొనేట్ చేసిన వారికి ధన్యవాదాలు తెలపడంతో పాటు జ్యూస్ మరియు ఫ్రూట్స్ అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆర్ఐ కోట శ్రీనివాసులు, జిల్లా కోఆర్డినేటర్స్ ఎస్డి భాష, డేగల రవి, వెంకటేశ్వర్లతో పాటు ఆ సంస్థల ఆయా పాఠశాల ప్రధానోపాధ్యాయులు, అకాడమిక్ డీన్లు, వారి సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
టాప్ మోస్ట్ డాక్టరు పోకల రవి గారిని, డాక్టర్ పోకల రవి గారిని స్టేజ్ మీదకి రావాల్సిందిగా. పల్మనాలజిస్ట్, కరోనాలో సార్ సేవ. Thank you sir, thank you much. అదేవిధంగా Nellore district schools, Sri Chaitanya schools A G M Shri Narra Srikanth గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ఏజీఎం బి కొండారెడ్డి గారిని కూడా స్టేజ్ మీదకి రావాల్సిందిగా కోరుతున్నాను. ప్లీజ్. కోఆర్డినేటర్స్ బాషా గారు, రవి గారు, వెంకటేష్ గారు ముగ్గురు స్టేజ్ మీద రావాల్సిందిగా కోరుతున్నాను. అదే ప్రైమరీ కోఆర్డినేటర్, ప్రీ ప్రైమరీ కోఆర్డినేటర్. విద్యా సంస్థల ఆధ్వర్యంలో శ్రీ చైతన్య విద్యా సంస్థలైనటువంటి స్కూల్స్ ముప్పై స్కూల్స్, అదేవిధంగా కాలేజెస్ టెన్ కాలేజెస్ నెల్లూరులో నంబర్ వన్గా మనం అత్యధిక స్ట్రెంత్తో, విద్యార్థుల సంఖ్య హైయెస్ట్ స్ట్రెంత్తో ఉండడంతో పాటు ఎక్కువ మంది ఉపాధి కల్పించినటువంటి సంస్థ విద్యా సంస్థల్లో నెల్లూరులో మనది మొదటి స్థానంలో ఉండడం, ఆ సంస్థ యొక్క మన చైర్పర్సన్ గారి బర్త్డే సందర్భంగా మనందరం ఇక్కడ రక్తదానం చేస్తే మంచిది. అన్ని దానాల్లో కల్లా రక్తదానం చాలా గొప్పది. దేన్నైనా మనం తయారు చేయగలమేమో కానీ రక్తాన్ని తయారు చేయలేం.
ఆ వ్యవస్థను నడపడంలో డాక్టర్ గారు, మేడం గారు ఇద్దరు కూడా ఒక ఒక బండికి రెండు చక్రాలలాగా నడుపుకుంటూ ముందరకు వెళ్ళారు. డాక్టర్ గారు గత టూ ఇయర్స్ క్రితం మన కళ్ళ ముందరే కాలం చేశారు. కానీ ఆయన ఆశయాల్ని కొనసాగించడంలో మేడం గారు ఈ రోజు వరకు కూడా నేను చూస్తూ ఉన్నాను. ఈ సంవత్సరం దాదాపు ఫోర్ ఫైవ్ డిస్టిక్స్లో స్టాఫ్తో ఇంటరాక్షన్ జరిగింది. మన నియర్ నేబర్లో ఉన్న తిరుపతిలో కూడా లాస్ట్ మంత్లో స్టాఫ్ అందరితో ఇంటరాక్ట్ అయ్యారు చైర్మన్ మేడం. మనకి కూడా నాకు తెలిసి ఉండొచ్చు వన్ ఆర్ టూ మంత్స్లో. అంటే ఎక్కడా కూడా తన పాత్ర లేదు అనుకునే విధంగా లేకుండా తన ఫుట్ మా ఫుట్ మార్క్స్ అనేవి అది రిజల్ట్లో కావచ్చు, ఎస్టాబ్లిష్మెంట్లో కావచ్చు, దేంట్లోనైనా మేడం గారి ఫుట్ మార్క్స్ అనేవి ఎవ్రీ ఇయర్ ఉంటానే ఉంటాయి. దాన్ని మనందరం చాలా ప్రౌడ్గా ఫీల్ అవ్వాలి. అట్లాగే ఇంత మంచి కార్యక్రమానికి అందరూ కూడా వాలంటరీగా బ్లడ్ బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చిన ప్రతి స్టాఫ్ మెంబర్కి, ప్రిన్సిపాల్కి అందరూ కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ నాకు ఈ అవకాశం ఇచ్చిన మీ అందరికీ thank you thank you అని అన్నారు.
Thank you sir, thank you much. ఇప్పుడు నెల్లూరు డిస్ట్రిక్ట్స్ మరొక స్కూల్స్ ఏజిఎం వి కొండారెడ్డి గారు మాట్లాడతారు. Thanks.
ప్రత్యేకంగా అభినందనలు, ధన్యవాదాలు. ఝాన్సీ లక్ష్మీబాయి గారి పుట్టినరోజు సందర్భంగా మన అందరం, ప్రత్యేకంగా మహిళలు, ఒక మహిళ ఒక వ్యవస్థను సృష్టించింది. ఆ వ్యవస్థ అనేది ఒక జిల్లాకు పరిమితం కాకుండా, ఒక రాష్ట్రానికి పరిమితం కాకుండా ఇరవై మూడు రాష్ట్రాల్లో విస్తరించి ఎంతోమంది పిల్లలకి ఈరోజు ప్రతి దేశంలో చైతన్య అనే విద్యా సంస్థ కింద డాక్టర్లు అయిన వాళ్ళు, ఇంజనీర్లు అయిన వాళ్ళు, ఇంకా డిఫరెంట్ ఆక్యుపేషన్స్ ఉన్న వాళ్ళు ప్రతి దేశంలో ఉన్నారు. వందల కొద్ది డాక్టర్లు చైతన్యలో చదువుకున్న వాళ్ళు, చైతన్య వ్యవస్థ నుంచి బయటకు వచ్చిన వాళ్ళు. సో ఈరోజు ప్రతి మారుమూల చిన్న కుగ్రామంలో కూడా ప్రతి వీధిలో చైతన్య ప్రొడక్ట్ అనేది లేని గ్రామం లేదు, లేని స్ట్రీట్ లేదు. అసలు ఒక ఊహకందని విషయం.
వాళ్ళ పిల్లల్ని జాయిన్ చేస్తున్నారు. పేరెంట్స్ బాగా నమ్మకం ఉంది. మనం ఇవ్వాల్సింది జస్ట్ అవేర్నెస్. కాబట్టి మీరందరూ ఈ విషయాన్ని దృష్టిలో పెట్టుకొని మీరు చూస్తున్నారు కళ్ళ.
ఓపెన్ చేపిస్తే చూడు సుమన్, చూడ ఫోటోలు మంచిగా తీస్తున్నా. సార్ కళ్ళు అందరు కళ్ళు తిరుగుతారు, కళ్ళు తెరిచి జ్యూస్ ఎక్స్ట్రా అయింది.
రోజు నవంబర్ సిక్స్త్ శ్రీ చైతన్య విద్యా సంస్థల చైర్పర్సన్ శ్రీమతి ఝాన్సీ లక్ష్మీబాయి గారి జన్మదిన సందర్భంగా నెల్లూరు జిల్లా వ్యాప్తంగా ఉన్న శ్రీ చైతన్య విద్యా సంస్థల ఆధ్వర్యంలో ధనలక్ష్మీపురం శ్రీ చైతన్య స్కూల్లో మెగా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఏర్పాటు చేయడం జరిగింది.
బిస్కెట్స్ మాత్రం తినమాకండి, కాసేపు ఆగి తినండి.
ఈ కార్యక్రమంలో నోవా బ్లడ్ బ్యాంక్ మరియు శ్రీ చైతన్య విద్యా సంస్థలు సంయుక్తంగా పాల్గొంటున్నాయి. ఈ కార్యక్రమానికి ముఖ్య అతి అతిథిగా నేను రావడం అనేది నాకు దొరికిన ఒక అదృష్టంగా నేను భావిస్తా ఉన్నాను. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఎనిమిదిలో నేను శ్రీ చైతన్య స్టూడెంట్గా ఉన్నాను విజయవాడలో. అక్కడ నుంచి డాక్టర్గా అలాగే ఎండి కానీ మొత్తం అన్ని గవర్నమెంట్ కాలేజీలో మెరిట్లో గోల్డ్ మెడల్ సాధించి ఈ స్థాయికి రావడం అనేది నాకు బీజం పడింది శ్రీ చైతన్య విద్యా సంస్థలోనే నేను గర్వంగా చెప్పుకుంటూ ఉంటాను. నాతో పాటుగా నాలాంటి వేల మంది డాక్టర్లు, లక్షల మంది ఇంజనీర్లు శ్రీ చైతన్య విద్యా సంస్థలో తయారు కావడం అనేది ఝాన్సీ లక్ష్మీబాయి గారు అలాగే వారి భర్త గారైనటువంటి స్వర్గీయ బిఎస్ డాక్టర్ బిఎస్ రావు గారు, వారిద్దరి అకుంఠిత దీక్ష, కృషి, అలాగే వాళ్ళ యొక్క డెడికేషన్, వీటి వల్లనే, అంకిత భావం వల్లనే ఈ స్థాయికి అంటే ఇరవై మూడు రాష్ట్రాలకు పైగా విద్యా సంస్థలు, ఎనిమిది లక్షల మందిగా పైగా విద్యార్థులు, ఎనభై వేల మందిగా పైగా స్టాఫ్, ఇలాగ ఒక పెద్ద సామ్రాజ్యంగా విస్తరి విద్యా సామ్రాజ్యంగా, విద్యా మహానిలయంగా విస్తరించడం అనేది చిన్న విషయం కాదు, చాలా గొప్ప విషయం. దీంట్లో భాగస్వాములైన ప్రతి ఒక్కరికి, శ్రీ చైతన్య విద్యా సంస్థకు సంబంధించిన సిబ్బంది, ఏజీఎంలు ప్రతి ఒక్కరికి, ఈ మంచి కార్యక్రమాన్ని నిర్వహించడంలో పాల్పంచుకున్న ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు, అభినందనలు తెలియజేస్తా ఉన్నాను.